Infra developers Sai Siri constructions managing director ఇది వేయడం లేదు సినిమా తోట శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు గ్రామం, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత రెండు వేల రెండు వందల అడుగుల ఆరు అంగుళాలు లాగి మొదటి బహుమతిని ఎనభై వేల రూపాయలు కైవసం చేస్తున్నారు. ఆ యొక్క ఎనభై వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు పశు పోషకులైనటువంటి కీర్తిశేషులు చిలుకూరు రామిరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు చిలుకూరు కన్నారెడ్డి గారు ఆ యొక్క ఎనభై వేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నారు.
కమిటీ చేస్తారు.
రెడ్డి గారా?
చరణ్ రెడ్డి గారు ఆ యొక్క ఎనభై వేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నారు. కొట్టండి మరి, క్లాస్ కొట్టాలా, గట్టిగా చెప్పండి కొట్టాలా. జత యజమాని చిరునామా టిఎస్ఆర్ ఇన్ఫ్రా డెవలపర్స్ ఛత్రపతి భీముడు జత మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు.
ఓకే.
రైట్. చిన్నవారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంప్రమానిదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత రెండు వేల ఇరవై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగి రెండో బహుమతి అరవై వేల రూపాయలు కైవసం చేసుకున్నారు. ఆ యొక్క అరవై వేల రూపాయల మొత్తాన్ని జ్యోతి రాజయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు పవన్ కుమార్ గారు, సుకుమార్ గారు, వంశీ గారు, సుకుమార్ గారు, వంశీ గారు ముగ్గురు సోదరులు ఆ యొక్క రెండో బహుమతి మొత్తాన్ని అరవై వేల రూపాయల మొత్తాన్ని అందజేస్తున్నారు. బుడ్డది బోడిది. ఆ క్లాస్ కొట్టాలా, గట్టిగా చెప్పండి కొట్టాలా. మీరు మొగోళ్ళు కొట్టాక ఆ పక్క ఆడలతో కొట్టిస్తాం, మీకు మొగోళ్ళకు సిగ్గు వచ్చేటట్లు. మూడో బహుమతి సాధించిన వారు శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిది అడుగులు లాగి మూడో బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని కైవసం చేసుకున్నారు. ఆ యొక్క నలభై వేల రూపాయల మొత్తాన్ని why Govardhan Reddy గారు, ఎం తీరయ్య గారు, కె సునీల్ గారు ముగ్గురు, శెట్టిపల్లి సునీల్ గారు, మల్లికార్జున గారు బహుమతిని అందజేయాల్సిందే. వారిని వేదిక మీదకి వచ్చేసి ఆ యొక్క రైతుకు ఆ యొక్క బహుమతిని అందజేయాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. కొట్టాలి మరి, క్లాస్ కొట్టాలా? కొట్టలే, శబ్దం రాలే చప్పట్లతో. రైట్ వారు T S R infra developers Sai Sri constructions managing director Thota Srinivasarao గారు, కొప్పురావూరు గ్రామం, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత పద్దెనిమిది వందల అడుగుల నాలుగు అంగుళాలు లాగి నాలుగో బహుమతిని కైవసం చేస్తున్నారు. ఆ యొక్క నాలుగో బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని సిహెచ్ దొరబాబు గారు, పి ప్రవీణ్ గారు, ప్రవీణ్ గారు, నవీన్ గారు, శ్రీధర్ గారు ముగ్గురు బహుకరిస్తున్నారు. అర్జున్ బసవ,
అర్జునుడు బస్వ
శెట్టిపల్లి శ్రావణ్ కుమార్ రెడ్డి గారు రండి వేదిక మీదకి వచ్చేసారు. రైతును ప్రైజ్ అంద శ్రావణ్ కుమార్ యాదవ్ గారు.
రెడ్డి కదా, యాదవ్ యాదవ్ మా వాడు కదా.
యాదవన్నీ ఎదవని లేదు. కొట్టండి, క్లాస్ కొట్టండి, గట్టిగా చెప్పండి, కొట్టాలా? రైట్. సాధించిన వారు పిఆర్ మెమోరియల్ పులగం త్రిశగ్నారెడ్డి గారు, జస్మితారెడ్డి గారు, కుంచనపల్లి వారి జత పదిహేడు వందల ఎనభై ఎనిమిది అడుగుల రెండు అంగుళాలకి ఐదవ బహుమతిని కైవసం చేసుకున్నారు. ఆ యొక్క ఐదవ బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు వాల్మీకి కృష్ణారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి మనవడు నిరంజన్ రెడ్డి గారు బహుకరిస్తున్నారు. వారి తరపున జ్యోతి సురేష్ గారు, కొల్లు శ్రీనివాసులు గారు, కోరికల శ్రీనివాసులు,
రానా రానా
ఆయన శ్రీనివాసులు కోరికలు హెడ్ మాస్టర్ అందుకేనా సబ్జెక్ట్ చెప్తానండి.
హెడ్ మాస్టర్, అతను ప్రొఫెసర్ పిహెచ్డి సురేష్ గారు.
పిహెచ్డి సురేష్ గారు, శ్రీనివాస్ గారు హెడ్ మాస్టర్. రైట్. క్లాస్ కొట్లా, గట్టిగా చెప్పట్లు కొట్లా. రైట్. ఆరో బహుమతిని సాధించిన వారు బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత పదిహేడు వందల పది అడుగుల ఎనిమిది అంగుళాలు లాగి ఆ యొక్క ఆరో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఆరో బహుమతిగా పదహైదు వేల రూపాయల మొత్తాన్ని బొనిగల శివకుమార్ గారు, వెంకట్రావు గారు ముగ్గురు బహుకరిస్తున్నారు.
ఉక్కల సుధీర్ కుమారా?
సుధీర్ కుమారు, అనీష్ గారు.
ఉక్కాల.
రైట్. ఏడో బహుమతి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నందమూరి తారక రామ బుల్స్ మక్కెన కోటేశ్వరరావు గారు, టంగుటూరు, టంగుటూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పదహారు వందల నలభై నాలుగు అడుగుల నాలుగు అంగుళాలు లాగి ఏడో బహుమతిని కైవసం చేసుకున్నారు.
ఏడో బహుమతి.
ఆ యొక్క ఏడో బహుమతిగా పదివేల రూపాయల మొత్తాన్ని అల్లూరు వినోద్ కుమార్ రెడ్డి గారు బహుకరిస్తున్నారు. ప్రైజ్ తీసుకునే వాళ్ళు ఎవరు వచ్చినారా?
రాలా?
వినోద్ కుమార్ రెడ్డినా?
ఆయన ఆయన మా వినోద్ కుమార్ రెడ్డి ఏవిఆర్ గారు చప్పట్లు కొట్టాలా?
కొట్టాలి, క్లాస్ కొట్టాలి, గట్టిగా చెప్పట్లు.
ఈరోజు దాసరి హరినాథ్ గారు అందజేశారు.
లేడా?
ఆ బహుమతిని అందజే స్వీకరించడానికి ఇప్పుడు యాంకర్ గారు నారాయణ స్వామి గారు పిలుస్తారు, వచ్చి స్వీకరించవలసిందిగా కోరుతున్నాను.
లేడేనా?
ఎనిమిదో బహుమతిగా పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత పదహైదు వందల పది అడుగుల తొమ్మిది అంగుళాలు లాగి ఎనిమిదో బహుమతిని కైవసం చేసుకున్నారు.
కవర్ ఒకటి.
ఆ యొక్క ఎనిమిదో బహుమతి ఎనిమిది వేల రూపాయల మొత్తాన్ని దాసరి మల్లికార్జున గారి జ్ఞాపకార్థం వారి కుమారులు హరినాథ్ గారు ఐదు వేల రూపాయలు మరియు రాయల్ స్కేట్స్ భరత్ కుమార్ గారు నెల్లూరు వారు మూడు వేల రూపాయలు.
హజరత్ గారు
హజరత్ గారు కమిటీ సభ్యులు.
నవ్వండి.
కొట్టండి, క్లాస్ కొట్టండి చివరిగా. రైట్.
ఓకే.
సత్కరించవలసిందిగా
జ్యోతి సుకుమార్ ప్రదర్శన ప్రదర్శన నిర్వాహకుడు, బండదాత,
అని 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 రా అని అనిగా.
ప్రదర్శన నిర్వాహకుడు బండదాత జ్యోతి సుకుమార్ మన సబ్స్క్రైబర్. <laughs> Congratulations brother.
ఈ బ్రహ్మోత్సవాల్లో ప్రతి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి యువతకు అందరికీ కూడా.
చెప్తా.
చెప్పండి సుబ్బయ్య గారు.
మీరు పంపించుకోవాలి కానీ మా గుంజల గురించి పొంద మీరు దొబ్బుకునే మంచి జాకీ అంటే ఈ ఏరియాలో జాకీ అంటే మంచి డ్రైవర్ అంట.
ఓకే. ఏ.
ఏమంటారు?
జాటి కూడా మార్చేసినట్టు.
మీ ఊరిలో మీరు చెప్పుకుంటే పోతారు కానీ నేను చెప్తే పోతారా?
కింద దించరా, కింద దించి అంత ఎత్తేస్తే బాగా మరి అది.
శాలువాతో సన్మానిస్తున్నారు. Gift gift class కొట్టండి మరి, గట్టిగా చప్పట్లు కొట్టాలా?